ఒక్కో దేశాన్ని ఆక్రమిస్తూ రవి అస్తమించని సామ్రాజ్యం అని పిలిపించుకుంది బ్రిటన్. ఇప్పుడు ఆ దేశమే వలసలు, శరణార్థుల పేరుతో ఎవరూ తమ దేశానికి రావద్దు అంటూ దండం పెడుతోంది. పచ్చిగా చెప్పాలంటే అసహనంతో రగిలిపోతోంది. వలసదారుల వల్ల సొంత దేశంలోనే నానా ఇబ్బందులు పడుతున్న ఆంగ్లేయులు రోడ్లపైకొచ్చి ఆందోళనలు చేస్తున్న పరిస్థితి. నిజంగా వలసదారులే బ్రిటన్ అల్లర్లకు ప్రధాన కారణమా? ఏం జరుగుతోందక్కడ?
బ్రిటన్లో అదుపు తప్పుతోన్న అల్లర్లు, వలసవాదులపై తిరగబడుతోన్న స్థానికులు. రెండు వేల పదకొండు నాటి అల్లర్లను మించిన హింస స్టార్మర్ ప్రభుత్వానికి సవాల్. బ్రిటన్ అట్టుడికిపోతోంది ఇప్పుడు. మనిషి రంగు చూసి మరీ దాడి చేస్తున్నారు. వలసవాదుల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న స్థానికులు వీధుల్లోకొచ్చి మరీ ఆందోళనలు చేస్తున్నారు. రెండు వేల పదకొండు నాటి అల్లర్ల తరువాత ఆ స్థాయిని మించి హింస జరగడం ఇదే మొదటిసారి. ఇంతటి పరిస్థితులకు కారణం వారం క్రితం జరిగిన మూడు హత్యలు. సౌత్ పోర్ట్లోని ఓ డ్యాన్స్ స్కూల్లో ముగ్గురు చిన్నారుల్ని కత్తితో పొడిచి చంపేశాడు దుండగుడు. ఈ దాడిలో మరో పది మంది చిన్నారులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ పని చేసింది బ్రిటన్కు వలసొచ్చిన వ్యక్తే అంటూ ఆందోళనలకు దిగారు స్థానికులు. ఈ సంఘటన తర్వాత మొదలైన అల్లర్లు దాదాపుగా బ్రిటన్ మొత్తం పాకాయి. ముగ్గురి మృతి కారణంగా జరుగుతున్న దాడులు కావివి. వలసవాదులపై, అంటే బ్రిటన్లో తలదాచుకునేందుకు వచ్చిన శరణార్థులపై పెరిగిన అసహనంతో జరుగుతున్న దాడులుగా చూస్తున్నారు విశ్లేషకులు. బ్రిటన్కు శరణార్థులుగా వచ్చిన వారికి ప్రత్యేక వసతిచ్చి ఆహార సదుపాయాల్ని కూడా చూస్తోంది అక్కడి ప్రభుత్వం. ఇది ఇక్కడ ఎన్నో ఏళ్లుగా నడుస్తోంది. పైగా మొదట్లో స్థానికులు కూడా శరణార్థుల పట్ల, వలస వచ్చిన వారి పట్ల దయతోనే ఉండేవారు. కానీ రాను రాను వలసవాదుల అరాచకాలు పెరుగుతూ వచ్చాయంటున్నారు బ్రిటన్ వాసులు. శరణార్థులుండే ప్రదేశం మీదుగా నడవాలన్నా సరే బ్రిటన్ ప్రజలు భయపడే స్థాయికి పరిస్థితులు మారిపోయాయి. అత్యాచారాలు, బెదిరింపులు, దొంగతనాలతో వలసవాదులు పేట్రేగిపోతున్నారని ఆరోపిస్తున్నారు. తలదాచుకోవడానికి వచ్చిన వాళ్ళు చివరకు బ్రిటన్ రాజ్యాంగాన్నే మార్చాలని డిమాండ్ చేసే స్థాయికి ఎదిగారంటూ ఆగ్రహావేశాలతో ఊగిపోతున్నారు బ్రిటన్ వాసులు. ముఖ్యంగా వర్గం వారిపై బ్రిటన్ ప్రజల్లో అసహనం, ఆగ్రహం పెరిగిపోయాయి. దేశంలో ఆ వర్గం వారి సంఖ్య విపరీతంగా పెరగడం, రాజ్యాంగాన్ని సైతం మార్చాలనే డిమాండ్ ఆ వర్గం వారి నుంచి వినిపిస్తుండడం స్థానికులైన బ్రిటన్ వాసులకు అస్సలు రుచించడం లేదు. ఎన్నాళ్లుగానో అణిచిపెట్టుకున్న ఆవేశాన్ని సౌత్ పోర్ట్లో ముగ్గురు చిన్నారుల హత్య తర్వాత ఇక ఆపుకోలేకపోయారు. అందుకే rule Britannia, England till I die, we want our country back అనే నినాదాలతో హోరెత్తిస్తున్నారు. Liverpool, Blackpool, Hull, Bristol, Leeds, Stoke on Trent, Belfast, Nottingham, Manchester ఇలా వలసవాదులుండే హోటళ్ల మీద ఆందోళనకారులు దాడులకు దిగుతున్నారు.
అయితే బ్రిటన్ ప్రభుత్వం వాదన మరోలా ఉంది. ముగ్గురు చిన్నారుల్ని హత్య చేసిన నిందితుడు వలసవాది కాదని చెప్తోంది అక్కడి ప్రభుత్వం. బ్రిటన్లో పుట్టి పెరిగినా బ్రిటన్లో అత్యధికులు అనుసరించే మతానికి చెందిన వ్యక్తే ఈ దురాగతానికి పాల్పడ్డాడంటూ ప్రభుత్వం చెప్తూ వస్తోంది. అయినా సరే అల్లర్లు ఆగడం లేదు. శరణార్థుల నుంచే హోటళ్లపైకి స్థానికులు రాళ్లు విసురుతూ నిప్పు పెడుతున్నారు. షాపులు, మాల్స్, వ్యాపార సంస్థల్లో లూటీలు జరుగుతున్నాయి. బ్రిటన్ వ్యాప్తంగా తమ దేశం రంగు కాని వాళ్లపై దాడులు చేస్తున్నారు. పరిస్థితి చేయి దాటిపోతుండటంతో ఇప్పటి వరకు వంద మందికి పైగా ఆందోళనకారుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. ముగ్గురు చిన్నారుల్ని చంపింది బ్రిటన్ వ్యక్తి అని చెప్తోన్నా సరే ఆందోళనకారులు వినకపోవడంతో దీని వెనుక ఇంగ్లీష్ డిఫెన్స్ లీగ్ అనే సంస్థ ఉందని అనుమానిస్తున్నారు. ఈ సంస్థకు అతివాద, ఛాందసవాద అనే పేరుంది. వలసవాదులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్ని లక్ష్యంగా చేసుకుంటూ దాడులు చేస్తున్నది ఇంగ్లీష్ డిఫెన్స్ లీగ్ సంస్థ అని భావిస్తున్నారు. పైగా ఈ సంస్థకు స్థానికుల నుంచి మద్దతు కూడా పెరుగుతోంది. ఇదే ఇప్పుడు బ్రిటన్ ప్రభుత్వాన్ని కలవరబెడుతోంది. కొత్తగా ప్రధాని బాధ్యతల్ని తీసుకున్న కీర్ స్టార్మర్కు ఇప్పుడు అల్లర్లు సవాల్గా మారాయి. వైపు ఉక్కుపాదంతో అల్లర్లు అణిచివేస్తామని స్టేట్మెంట్లు ఇస్తున్నప్పటికీ దాడులు మాత్రం ఆగడం లేదన్న చర్చ జరుగుతోంది. బ్రిటన్ ప్రధానమంత్రి స్టార్మర్ చెప్పినంత సీరియస్గా అల్లర్ల అణిచివేత జరగడం లేదని చెప్తున్నారు ఆందోళనకారులు. ఆందోళనకారులు పోలీసులపైకి రాళ్లు, సీసాల్ని విసిరివేశారు. ఈ హింసలో చాలా మంది అధికారులు గాయపడ్డారు. మొత్తంగా బ్రిటన్లో చెలరేగిన ఈ అల్లర్లు ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు.